ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారః సకల లోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం.
నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః.
అండ బ్రహ్మాండ కోటి అఖిల పరిపాలన పూరణ జగత్కారణ సత్యదేవ దేవ ప్రియా వేద వేదార్థ సారా యజ్ఞ యజ్ఞోమయా నిశ్చలా దుష్ట నిగ్రహ సప్తలోక సంరక్షణ సోమ సూర్య అగ్నిలోచన శ్వేత రిషభ వాహన శూలపాణి భుజంగ భూషణ త్రిపురనాశ నర్తన వ్యోమకేశ మహాసేన జనక పంచవక్త్ర పరశుహస్త నమః.
ఇక్కడ ఆయన బోర్డు పెట్టారన్నమాట,
ఓం శివోహం ఓం శివోహం రుద్రరూపం భజేహం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం.
మారేడు చెట్టు, మారేడు దళాలు కూడా సంపాదించాం నందీశ్వర్ల వారికి.
నిష్ప్రపంచాది నిష్కలంకోహం నిజ పూర్ణ బోధహం హం ప్రత్యగాత్మాహం నిత్య బ్రహ్మోహం స్వప్రకాశోహం హం హం సచ్చిత్ ప్రమాణం ఓం ఓం మూల ప్రమేయం ఓం ఓం అయం బ్రహ్మాస్మి ఓం ఓం.
బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని.
శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ.
ఇంకేమన్నా KarteekaMasam అవ్వలేదంటావా? KarteekaMasam చివరి రోజున తటాకాల్లో, నదుల్లో, చెరువుల్లో ఈ దీపాలు పెట్టి చంద్రుని చూస్తారు. ఇప్పుడు మనకి ఉన్న పరిస్థితుల్లో అవేమీ లేవు కాబట్టి మా అమ్మ నీళ్ళ కుండీలు ఇవన్నీ డెకరేట్ చేసి పెట్టింది. ఇదే చెరువు అనుకోవటం, ఇదే నది నదీ తటాకాలు అనుకోవటమే. KarteekaMasam నాలుగవ సోమవారం, చివరి సోమవారం కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఇంకొక మూడు నాలుగు రోజులు ఉంది KarteekaMasam, కాకపోతే ఇదే చివరి సోమవారం. శంభో శంకర.